వాస్తవానికి వాలంటీర్ అనే వ్యవస్థను Jagan వదిలేశారు, కానీ వాలంటీర్లు మాత్రం వదలలేదు. ఇప్పుడు Jagan వెంట పడుతున్నారు, మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారు, మళ్ళీ Jagan వస్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుందని కోరుకుంటున్నారు, మళ్ళీ Jagan వస్తేనే వాలంటీర్ వ్యవస్థ నిలబడుతుంది అని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అప్పటి వరకు Jagan వెంట ఉండి ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం వైపు టర్న్ తీసుకున్నారు. కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి కూడా తెర వెనక వాలంటీర్లు సహకరించారు అనేది కూడా ఇప్పుడు వైసీపీ బలంగా నమ్ముతోంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మోసపోయాము అనే సంగతి ఆలస్యంగా గ్రహించారు. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ లేదు అని తేల్చి చెప్పేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇటువంటి నేపథ్యంలో Jagan వాలంటీర్లను వదిలేసినా సరే వాలంటీర్లు మాత్రం ఆయన వదలట్లేదు. మళ్ళీ Jagan కావాలని కోరుకుంటున్నారు, Jagan మద్దతు కూడా కోరుకుంటున్నారు. తమ ఉద్యమానికి వైసీపీ మద్దతు కావాలి, వాళ్ళ అండ ఉంటేనే అని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాలంటీర్లకు అండగా నిలబడి టీడీపీ మీద పోరాటం చేస్తే రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తామని హామీ ఇవ్వాల్సి వస్తుంది. ఆ హామీ ఇచ్చి ఉద్దేశం ఉంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేసే ఆలోచన Jagan గారికి ఉంటే అప్పుడు ఆ వ్యవస్థకి సపోర్ట్ చేయాలి, కంటిన్యూ చేయాలి. అది లేదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు అనేది, అంటే ఒక రకంగా Jagan వాలంటీర్ వ్యవస్థను వదిలేసిన వాలంటీర్లు మాత్రం ఆయన వదలట్లేదు.